ప్రభువైన ఏసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఏడు మాటలు. ఒకటో మాట, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. రెండవ మాట, అందుకాయన వానితో నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము. మూడవ మాట, యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. యోహాను సువార్త డెబ్బై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు. నాలుగవ మాట, ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనము. ఐదవ మాట, అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పుకొనుచున్నాను నేను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ఆరవ మాట, యేసు ఆ చిలక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనము. ఏడవ మాట, అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకునుచున్నాను నేను. ఆయన ఇలాగ చెప్పి ప్రాణం విడిచెను. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఆరో వచనము. ఆమేన్.